కాసేపట్లో కాలేజ్ బస్ ఎక్కాల్సిన విద్యార్థిని విగత జీవిగా మారిపోయింది. ఒక లారీ రూపంలో వచ్చిన మృత్యువు తండ్రి కూతుళ్లను బలి తీసుకుంది. ఎస్ Rangareddy షాద్ నగర్ లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక బైక్ ని ఢీకొన్న లారీ ట్యాంకర్ ద్వారా ఈ ప్రమాదం జరిగింది. అందులో తండ్రి కూతురు స్పాట్ లోనే చనిపోయారు. మృతులు మస్చందర్, మైత్రిగా గుర్తించారు. మైత్రిని శంషాబాద్ వర్ధమాన్ కాలేజ్కి పంపించేందుకు బస్టాండ్కి వస్తూ ఉండగా ప్రమాదం చోటు చేసుకుందని సిఐ తెలిపారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చాలా దారుణమైన ఘటన ఇది. దురదృష్టకరమైన రీతిలో తండ్రి కూతుళ్ళు ఒక యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయారు. సిపిఆర్ చేసి వాళ్ళని బ్రతికించడానికి చేసిన ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. కాసేపట్లో కాలేజ్ బస్ ఎక్కాల్సిన ఆ విద్యార్థిని విగత జీవిగా మారిపోయింది. లారీ రూపంలో వచ్చిన మృత్యువు తండ్రి కూతుళ్ళిద్దరినీ బలి తీసేసుకుంది. Rangareddy జిల్లా షాద్ నగర్లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఇది. బైక్ని లారీ ట్యాంకర్ ఢీకొట్టింది. దీంతో తండ్రి కూతురు స్పాట్లోనే చనిపోయారు. మృతులు మస్చందర్, మైత్రిగా గుర్తించారు. వాళ్ళిద్దరి ఫోటోగ్రాఫ్స్ చూస్తూ ఉన్నాము. మైత్రిని శంషాబాద్ వర్ధమాన్ కాలేజ్కి పంపించడానికి బస్టాండ్కి తీసుకువెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. తండ్రి కూతుర్ని బస్టాండ్లో డ్రాప్ చేయడానికని చెప్పి తీసుకువెళ్తూ ఉండగా ఒక లారీ ట్యాంకర్ రూపంలో మృత్యువు వాళ్ళిద్దరినీ కబళించేసింది.
నా పేరు యాదగిరి. ఇప్పుడు ఈరోజు చనిపోయిన మచ్చేంద్ర అన్న వాళ్ళ పాప మా ఇంటి పక్కనే ఉంటారు. గత ఇరవై వాళ్ళది అసలు ప్రాపరు షాపూరు. షాపూర్ నుండి ఇక్కడ వచ్చి ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుండి ఇక్కడనే ఉంటున్నారు. ఇక్కడనే సొంతంగా ఇల్లు తీసుకొని ఈడనే ఉండరు. పాపనేమో వర్ధమాన ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతుంది. ప్రతిరోజు బస్కు ఆమెను వదలడానికి పోతుండు. ఈరోజు అట అకస్మాత్తుగా అక్కడ సిగ్నల్ దగ్గర ఏమైందో తెలియదు మరి మొత్తమైన ఆ లారీకేమో అటాక్ అయ్యి చనిపోవడం జరిగింది.